కదా, సో ఇది కూడా గట్లనే కలిపి కొట్టుడే ఉంటది. Hi friends, welcome back to my channel. This is Divya Baddam. So నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ చూసిన వాళ్ళు వీడియోని లైక్ చేయండి అండ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు ఏంటి అంటే నేను ఇంట్లో ఫిష్ కర్రీ చేస్తున్నా అనమాట. సో నా style లో ఫిష్ కర్రీ ఎలా చేస్తున్నా ఈ వీడియోలో చూపించేస్తున్నా, చూసేయండి. అండ్ నేను చాలా డేస్ తర్వాత మళ్ళీ కర్రీ వీడియో పెడుతున్నా. సో అది ఫిష్ కర్రీ అనమాట. మస్తు రోజుల నుంచి అనుకుంటున్నా ఫిష్ కర్రీ చేద్దాం చేద్దాం అని, ఫైనల్ గా ఈ రోజు అయితే అయ్యిందనమాట. సో ఎట్లా చేస్తున్నా చూసేయండి. ఫస్ట్ అయితే ఇంకో టూ ఆనియన్స్ తీసుకున్నా. ఆనియన్స్ ని కట్ కాల్చుకొని పేస్ట్ చేసుకొని వేసుకుంటే ఫిష్ కర్రీలో బాగుంటది. నా లైటర్కి ఏమైందో, ఇది ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి రాదు. సో ఇక్కడైతే ఇదనమాట. ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నా. అండ్ నెక్స్ట్ ఇందులో జీలకర్ర మెంతులు వేయించి పెట్టుకుంటా. ఫస్ట్ అయితే జీలకర్ర వేయించుతున్నా, జీలకర్ర మెంతులు పొడి. అండ్ మీరు ఎట్లా చేస్తారో కూడా కామెంట్ చేసేయండి. అండ్ అందరు న్యూ ఇయర్ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు? నాకైతే న్యూ ఇయర్ అంటే పెద్ద సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం ఏం అంత ఏం ఉండదు, పెద్ద ఏం ఇష్టం ఉండదు అనమాట. రెగ్యులర్ లాగానే అనిపిస్తుంది. ఇదైతే నేను డిమార్ట్ లో తీసుకున్నా అనమాట. అంటే నార్మల్ గా స్పెషల్ గా ఈ ఫిష్ కర్రీ చేసినప్పుడు ఇట్లా యూజ్ అవుతుంది అని చెప్పి తీసుకున్నా. అంటే దీనిపైన చికెన్ అట్లా ఏమైనా చేసుకుంటారు కావచ్చు ఏమో. నేనైతే ఓన్లీ ఫిష్ కర్రీకి ఇట్లా గ్యాస్ పైన ఎత్తి కాల్చడానికి బాగుంటది అని తీసుకున్నా. ఇక్కడైతే మన మెంతులు కూడా ఫ్రై అయిపోతున్నాయి, ఓ మాడిపోతున్నాయి. ఇంకా చాలు, ఇంకా తీసేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. సో ఇంక ఇవి చల్లారిపోయినాయి అనమాట. దీన్ని మంచిగా పౌడర్ చేసుకోవడానికి ఇంకా మిక్సీలో వేస్తున్నా. మిక్సీలో వేసిన మిక్స్ అవ్వలేదు, మళ్ళీ మెంతులు అవ్వలే అన్నమాట. ఎందుకంటే కొన్నే ఉన్నాయి కదా, అందుకే మళ్ళీ ఇందులో వేసి దంచుతున్నా. పాస్ దీన్ని ఈ గిన్నెలో వేసేసుకుంటున్నా. నెక్స్ట్ మంచిగా ఇవి ఉడికినాయి అనమాట. దీనికి ఇట్లా మాడిపోయిందంతా తీసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇది ఘోరంగా ఉడికింది మంచిగా, కాలుతుంది కొంచెం. సో ఇవి ఇట్లా అయిపోయినాయి రెండు. ఇవి కొంచెం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మిక్సీలో వేసేస్తా. క్వాంటిటీ ఎక్కువనే ఉంది కాబట్టి మిక్సీలో వేసేసుకోవచ్చు మనం. ఇట్లా పీసెస్ లాగా వేసేసిన అనమాట. మ్యాక్సిమం కొంచెం ఉడికిపోయింది కాబట్టి అది కట్ అవ్వలేదు. ఇంకా కొన్ని కొన్ని ఇట్లా కట్ చేసి దీన్ని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి.
చేపల్ని ఇట్లా నీళ్ళల్లో ఉప్పు నిమ్మకాయ రసం వేసి ఇలా నానబెట్టి పెట్టిన అనమాట. ఎందుకంటే మనకి మంచిగా వైట్గా అయితే అండ్ ఇంకొకటి కౌసు కౌసు వాసన కూడా ఉండదు. ఇప్పుడు ఇట్లా తీసేస్తున్నా, కొంచెం వాటర్ పోతుంది కదా, ఇంకా మంచి ఇందులోంచి తీసి ఇట్లా జల్లెడలో వేసేసుకోవాలి. చూసిర్రు కదా ఎంత వైట్ ఉన్నాయో. ఖచ్చితంగా వాటర్లో కొంచెం సాల్ట్ లెమన్ రసం వేసుకుంటే మనకు ఫిషెస్ కౌసు వాసన రాదు వండిన తర్వాత. అండ్ నెక్స్ట్ ఇట్లా మనకు మంచిగా వైట్గా ఉంటాయి అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ టైం మీరు కూడా చేయని వాళ్ళు ఉంటే ఇట్లా చేయండి. ఇప్పుడు మనము పులుసు ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తా. నా మెథడ్ అయితే చాలా ఈజీగా ఉంటది, రానోళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. చి గిట్ల కూడా చేస్తారా ఇట్లా వేయరు అనుకునేటోళ్ళు కూడా ఉంటారు, కానీ ఇది నా స్టైల్ అనమాట. నేను గిట్లనే చేస్తాను, ఎందుకంటే మా అమ్మ గట్లనే చేసేది, నేను నాకు కూడా గట్లనే అలవాటు. సో ఎట్లా చేసిన చేస్తున్నా చూపిస్తా, ఎందుకంటే చికెన్ మటన్ అన్ని ఉప్పు కారం అన్ని కలిపి కొడదు కదా, సో ఇది కూడా గట్లనే కలిపి కొట్టుడే ఉంటది. చూసి మీరే అనుకుంటారు అబ్బా ఇంత ఈజీనా అనుకునేటోళ్ళు ఉంటారు, చి గిట్ల కూడా చేస్తారా అని అనుకుంటోళ్ళు ఉంటారు కదా. సో మీరు ఎట్లా అనుకున్నా నాకు ప్రాబ్లం లేదు, ఎందుకంటే నాకు అట్లనే వచ్చు. సరేనా? ఫస్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఇప్పుడు ప్రాసెస్ ఎట్లా చేస్తుంది అని చూపిస్తున్నా. మనం చింతపండు రసం అయితే ఇట్లా ఫిల్ చేసుకున్నా. అండ్ నెక్స్ట్ చింతపండు రసం వేసుకున్న తర్వాత ఇంకేం వేయాలో చూపిస్తున్నా రండి. ఆనియన్ పేస్ట్ రెడీ చేసి పెట్టుకుని ఇది మసలేటప్పుడు వేయాలి. కారం అంటే మీకు ఎంత అవసరం ఉందో అంత, నేనైతే రెండు టేబుల్ స్పూన్స్ వేస్తున్నా. నెక్స్ట్ పసుపు, అండ్ నెక్స్ట్ ఉప్పు. ఉప్పు ఇంకొంచెం తర్వాత టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. నైల్స్ ఇట్లా ఉండదు కావచ్చు మీరు, నేను ఇట్లనే ఉంటా. అండ్ నెక్స్ట్ కొంచెం జీలకర్ర మెంతుల పొడి, మళ్ళీ కొంచెం మొత్తం మసిలిన తర్వాత వేసుకోవాలి మనము. అండ్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టాలి. ఇది బాగా మసులుతుంది అనమాట. ఫస్ట్ మసలాలి, మసలైన తర్వాత అప్పుడు మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేయాలన్నమాట. ఇది ఇట్లా ఉంది కానీ ఆనియన్ పేస్ట్ అండ్ కొబ్బరి పొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసిన తర్వాత మంచి చిక్కగా అవుతుంది. అండ్ ఇంకోటి ఇంగ్రీడియంట్ మర్చిపోయినా, మెయిన్ థింగ్ ఆయిల్. ఆయిల్ వేసుకోవాలి. నేను రెండు పావులు పోస్తున్నా మా పావుతోనే, అంతే. ఇంకా మసలనియాలి, ఓకేనా? మసలిన తర్వాత మళ్ళీ చేపలు వేసేటప్పుడు చూపిస్తా. అండ్ చేపల్ని కూడా ఇది కర్రీకి, ఇది ఫ్రైకి అనమాట. ఫ్రై లేకపోతే అస్సలు ఉండలేము, కొన్నన్నా ఫ్రై చేసుకోవాలి కదా, అందుకే ఒక సెవెన్ ఎయిట్ అట్లా తీసిన ఫ్రైకి, ఇది కర్రీకి, ఓకేనా? అండ్ మీరు కూడా ఎట్లా చేసుకుంటారో ఫిష్ కర్రీ కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ కొత్తగా ఇంకెవరైనా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ చూసిన వాళ్ళంటే లైక్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయాలి ఖచ్చితంగా, ఓకేనా?
చేపల కూరలకు కొత్తిమీర అన్నమాట. ఇది నేను పెట్టింది మంచిగా తొట్టిలా. ఇది కరివేపాకు చెట్టుకు చుట్టూ ధనియాలు వేసిన ఎంత మంచిగా వచ్చిందో చూడండి. ఇదైతే ఇంకా పెద్దగా అయింది. మర్చిపోయి మార్కెట్ లో కొనుక్కొచ్చేస్తున్నాము, ఇంకా అది వాడుతున్నాము, ఇది ఇట్లనే అయిపోతుంది అనమాట. సో సరిపోతుందిగా, మంచిగా కాళ్ళతోనే వేయచ్చు. మంచి స్మెల్ వస్తుంది. అబ్బా ఎంత బాగుందో. అబ్బా సూపర్. చూసినా ఫ్రెష్ ఫ్రెష్ కొత్తిమీర చేపల కూరలకి. రండి, ఇంకా ఏం కర్రీ రెడీ అవ్వలేదు, ఆ లోపు ఏదో ఒక పని రెడీ చేసి పెట్టుకోవాలి, అందుకే తెచ్చిస్తున్నాం. అయితే ఇక్కడ చారు మసిలిపోతుంది చూసిరా. ఇప్పుడు మనం ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. సో ఇంకా మసులుతుంది. ఆనియన్ పేస్ట్ వేసిన తర్వాత కూడా మంచిగా మసిలిన తర్వాత ఇలా చేపలు వేసేసుకోవాలి మనం. చేపలు తొందరగా బాయిల్ అయిపోతుంది, పెద్ద టైం కూడా ఏం తీసుకోదు. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకుంటే మనకు మంచిగా కుక్ అవుతాయి. సో ఇట్లా అన్నమాట. కొంచెం కుతున్నాయి ముక్కలు. ఆ లోపు ఫిష్ ఫ్రై కోసం అయితే నేను ఇక్కడ మసాలాలన్నీ కలిపి పెడుతున్నా. ఇందులో ఏమేమి వేసుకుంటున్నానో చూపిస్తున్నా, చూసేయండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేస్తున్నా. అండ్ నెక్స్ట్ కొంచెం ధనియా పౌడర్, టేస్ట్కి తగినంత సాల్ట్, కారం వన్ టేబుల్ స్పూన్ ఎనఫ్ అనమాట, సరిపోతుంది. Two tablespoon cornflour. Cornflour వేస్తే మంచిగా మనకి ఉప్పు కారం కోటింగ్ అనేది మంచిగా పడుతుంది. అండ్ ఇంకొంచెం క్రిస్పీ క్రిస్పీగా అవ్వాలి, కొంచెం ఇంకా కరకర ఆడాలి అనుకుంటే కొంచెం బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు మనము. నేనైతే వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నా బియ్యం పిండి కూడా, మంచిగా అవుతాయి. అండ్ లెమన్ కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ పీస్ తీసుకున్న లెమన్ మంచి ఇవన్నీ కోటింగ్ కట్టేయాలి. ఇట్లా కలిపి పెట్టేసిన లైట్గా కొంచెం ఫుడ్ కలర్ అయితే యూజ్ చేసిన అనమాట ఆయన. సో దీనైతే కొంచెం మంచిగా నానబెట్టి పక్కకు పెడదాం. అండ్ ఇక్కడ కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. వావ్, మంచిగా ఉడుకుతున్నాయి, కొంచెం ఉడకాలి. అండ్ నెక్స్ట్ కొంచెం ఉడుకుతుంది, కొంచెం కొబ్బరి పొడి and one table spoon dhaniya powder వేస్తున్నా. గరం మసాలా దింపేటప్పుడు వేసుకుంటా, ఓకేనా. మంచిగా కలపాలి. ఆల్మోస్ట్ చిక్కగా అయిపోయింది, ఇంక ఇవి వేసి ఇంకొంచెం చిక్కగా అవుతుంది మనకు.
సో ఫిష్ అయితే ఉడికింది అనమాట, చూపిస్తున్నారండి మనకు. మొత్తం పీసులు ఇట్లా చితికి, ఇంకా కొన్ని అయితే కొంచెం చితికిపోయినాయి. మొత్తం మంచిగా ఉడికింది అండ్ గ్రేవీ కూడా చిక్కగా అయిపోయింది ఆల్మోస్ట్. ఇంక ఇది బంద్ చేసిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర గార్నిష్ చేసుకోవడానికి, అండ్ ఇంకోటి స్మెల్ కూడా వస్తుంది కదా మంచిగా మనకు దగ్గర. అండ్ కొంచెం గరం మసాలా, ఫైనల్గా దించుకున్నట్టు కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, అంతే. సో ఫైనల్గా ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ రైస్ పెట్టినా ఇంకా రైస్ అవ్వలేదు. రైస్ అయిన తర్వాత మంచిగా సర్వ్ చేసుకొని తినేటప్పుడు చూపిస్తాం మళ్ళీ వీడియో, ఓకేనా? ఫైనల్లీ ఒక ముక్క పెట్టేసుకొని మంచిగా చారు పోసుకొని లలాజీలో వచ్చేస్తుంది. టేస్ట్ చేసేస్తున్నా. వావ్, చిన్నప్పుడు మా ఊరు వంట చూస్తే వాళ్ళు కావాలని యాక్టింగ్ చేస్తారు అనుకునేది నేనైతే, కానీ నిజంగా ఇప్పుడు ఇది యాక్టింగ్ కాదు, మస్తు బాగుంది టేస్ట్. మస్తు అయిందే. పీస్ చూద్దాం. లైవ్ ఫిష్ ఇది. లైవ్ ఫిష్ ఎట్లుంటుంది అంటే చికెన్ పీస్ ఉంటుంది కదా కొంచెం గట్టిగా, సేమ్ అట్లనే ఉంటుంది. ఇంకా లైవ్ ఫిష్ కాకపోతే అది బాగా ఇంత ఫ్రెష్ ఉండదు అనమాట. లైవ్ ఫిష్ అయితేనే ఇట్లా ఉంటుంది, కొంచెం నల్ల నల్ల ఉంటుంది ఆల్రెడీ చనిపోయిన చేప. ఎక్కువ మ్యాక్సిమం లైవ్ ఫిష్ తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తాం. సూపర్ ఉంది. నేను చేసిన స్టైల్ చేపల పులుసు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోయినా కూడా లైక్ చేయండి. అండ్ మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. నేను ఫిష్ కర్రీతో చేస్తున్నా, ఓకేనా?